దేవుడా నీ దండం పెడతాను నేను ఏదంటాను బాధపడతావు. దేవుడా నీ దండం పెడతాను నేను ఏదంటాను బాధపడతావు.
డబ్బులు ఐదు వందలు తీసుకోవాలి నువ్వా?
అసలు నా ఒట్టై బాబు తెలియదు అంటున్నా.
డబ్బులు ఐదు వందలు తీసుకోవాలి నువ్వా?
అసలు నా ఒట్టై బాబు తెలియదు అంటున్నా. దేవుడా నాకు తెలియదు దేవుడా అని అంటే నన్ను పని చేసుకొనియా. దేవుడా నాకు తెలియదు దేవుడా అని అంటే నన్ను పని చేసుకొనియా. నువ్వు నాకెందుకో నేను చూసుకున్నాను నాకేం పనా. నువ్వు నాకెందుకో నేను చూసుకున్నాను నాకేం పనా. తడిచి ముద్ద అయిపోయి అంత అదే కై నీళ్ళు కొనేది.
అవును, ఇదే కైని ఆయన జేబులో కూడా ఉంది.
తడిచి ముద్ద అయిపోయి అంత అదే కై నీళ్ళు కొనేది.
అవును, ఇదే కైని ఆయన జేబులో కూడా ఉంది. హలో, ఆ ఏ ముసలోడు ముసలాయన ఇక్కడే ఉన్నాడు ఒక ఆయన. కైని తీసుకుంది ఎవరు? కైని కైని తీసుకుందంట. ఆగు మాట్లాడుతుంట ఆగు మా తాత. తాత నువ్వు పడుకుంటే తీసుకున్నాడా?
నువ్వు ఉండా నేను తీసుకున్నాను కైనా.
మాట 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 ఇట ఏ నిజం చెబుతుంటే జోక్ అనుకున్నా ఏంది?
ఎవరైనా
ఎందరు ముసలాయన తాగి పడిపోతే ఆయన జేబులో కైని అని ఒక ఐదు వందలు ఉన్నాయంటగా.
ఏడా ఎక్కడా?
ఏడా ఈ చెట్టు కింద.
ఏ నాకు తెలీదు.
మాట చెప్తే తింటావా? మా బాబాయ్ ఫోన్ చేశాడు, ఇక్కడ పని చేస్తుంది నువ్వే, మరి ఇంకెవడు తెస్తాడు?
నేనే ఎప్పుడు తీసింది?
ఒక గంట క్రితం.
నేను అసలు చాలా ఏంది తోటపాలు రెండపాలు చలట దగ్గర ఇల్లు.
ఏ ఊరు మీది? తోటపల్లి. ఎక్కడ? చలమా వాళ్ళ ఇంటికాడ.
ఏ శర్మ
చలమా రోడ్స్ వాళ్ళ ఇంటికాడ.
నోటిచోళ్ళు
రోడ్స్ కూడా తెలియదు నీకా?
పోలేడు కొడుకు మా బామ్మర్ది కొడుకే పోలేడు మా బామ్మర్దే.
పోలరెడ్డి కొడుకు. మరి నువ్వేనంట తీసింది అక్కడ? నువ్వేనంట
ఎవరు ఏం తీసేది ఊరుగా నువ్వా?
మాట చెబుతాను.
ఏ చిన్నా ఇగో నువ్వు వాదపడు మాక, నా దగ్గర నేను అసలు తాకనే దాకలా.
ఆయన ఆయన పడుకుంటే సరే కైని తీసుకుని తీసుకున్నావు. ఐదు వందలు ఎవడు తీసుకున్నాడు?
ఓ నాకు తెలియదే బాబు, ఏమి తెలియదు నాకు, నేను రాలేదు బాబు. అక్కడి నుంచి ఇప్పుడు వచ్చింది ఆ చేరు కడిచా.
డబ్బులు ఐదు వందలు తీసుకోవాలి నువ్వా?
అసలు నా ఒట్టై బాబు నాకు తెలియదు అంటున్నా.
డబ్బులు ఐదు వందలు తీసుకోవాలి నువ్వా?
అసలు నా ఒట్టై బాబు నాకు తెలియదు అంటున్నా.
నీ పేరేంది?
నా పేరు లాగిరెడ్డి.
ఇప్పుడు పడుకున్నప్పుడు నువ్వేం చేయాలి?
అసలు నేను రాలేదే బాబు అంటే అడిగే ఇప్పుడే చేరు కడిచి వస్తుందా.
పంపించాలా? నువ్వు కాదా?
నేను కాదు ఒట్టు దేవుడు తోడు,
మజాక్ చేస్తున్నావు?
మాట చెబుతాను, నువ్వు కాదా?
నేను రాలేచ్చనా? ఆహా నేను కాదే బాబు,
అసలు ఇంకా నయ్యం పేక బిస్కెట్ అయింది.
ఏమో నాకు తెలియదు తండ్రి, నేను లేను. నేను వాళ్ళకి మంచిలు ఇచ్చేసి అది ఇది ఒక పై చెట్టు కాడ పెట్టేది నేనే నీళ్ళు.
నువ్వేం పెట్టేదా? మరి ఏడు వందలు నువ్వు ఒక్కడు అయితే
అరే నేను రాలేదంటే
సరే, నువ్వు కాకుండా ఇంకోళ్ళు పని చేస్తారా?
ఇక ఊరు చేస్తలా, నేను మట్టికి రాలే ఆడికి. అదిగో అక్కడ పెట్టుకుని లాస్ట్ బిట్ వేసేసి ఇది మారుద్దామని వచ్చే చెట్టు కాడ కూర్చున్నా. ఇక్కడ కొనుక్కున్న అంకిరెడ్డిని మా కారు బాబాయ్ ఇద్దరం కలిసి అక్కడ పడుకున్నాం. లోపల అయినా ఇక మెలకు వచ్చి లేచేసి దాన్ని మార్చి ఆడికెళ్ళా.
ఇప్పుడు కాదు, అక్కడ షెడ్ ఉందా? సీన్ షెడ్డా? ఎవరైనా షెడ్డు షెడ్డు మా బాబాయ్ అయినా మరి వాళ్ళ తాత పెదనాన్న ఒక ఆయన ఉన్నాడు.
ఏడా శ్రీ రాజీ కొడుకు. అరే దేవుడా నాకు తెలియదు దేవుడా అని అంటే నన్ను పని చేసుకొనియా, దేవుడా నాకు తెలియదు దేవుడా అని అంటే నన్ను పని చేసుకొనియా.
నేను మా సరే నీ పని నేను చేస్తా, ఒక రెండు నిమిషాలు ఆగు. ఎందుకనుకున్నా ఆయన కొట్టని చెప్పి కేసు పెట్టబోతున్నా, నువ్వు కాదు కదా.
నేను కాదు బాబా,
ఇక్కడ ఎవరో ముసలు ఉన్నాడంట, ఇంకోటి ఎవడు ఉన్నాడు అని చెప్పు నాకు. అసలు
అసలు ఇక్కడ ముసలాయన ఊరు లేదు, నేను నిలబడతా అది ఇది అది పెడుతుంది నేను.
నువ్వు నీళ్ళు పెడుతున్నావు కదా, అసలు పెద్ద కేసు చేస్తానంటున్నారు వాళ్ళు.
నేను పెట్టుకోమను,
నువ్వు కాదంటే చెప్పేది నా, నువ్వు కాదంటే నేను మాట్లాడితే వెళ్ళి.
నేను కాదు తండ్రి, నన్ను నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను నేను కాదని.
సరే నాకు కా కాలొద్దు కానీ సరే పని చేయి, ఒక ఐదు వందలు ఆయనకి ఇస్తా.
నాకెందుకో నా నేను చూసుకున్నాను నాకేం పనా, నాకెందుకో నా నేను చూసుకున్నాను నాకేం పనా.
ఇక్కడ ఉంది ముసలోడు నువ్వేగా,
అరే ముసలి జనం తిరగలేదండి, నాకేం పని.
కై కైని నువ్వే వేసావుగా.
అరే కైని వేసుకుంటే కానీ డబ్బులు పెట్టి కొనుక్కోనండి.
ఏడ తెచ్చాను కైని?
ఏంది కైని మా తోట పొలాలు కొనుక్కుంటా, మా ఒక్కో రోజు వాడకాలు దగ్గర కొనుక్కుంటా నేను.
ఏ ఊరిలో తెచ్చా? ఏడ తెచ్చా? ఏ కొట్టు? ఆ చివరా
ఈ ధరిన మన అడ్డు రోడ్డు కాడ ఎవరు ఎప్పుడు ఈ రోజు కొనలేదు అసలు, వెళ్ళ అసలు ఈ రోజు అటు.
అడగదాం అడికెళ్ళి. నువ్వు కొన్నావు లేదు ఈరోజు? ఈరోజు ఏం రోజు నుంచి చేస్తున్నా కైని నువ్వు?
ఏంది నిన్నదండి మూడు రోజులకు ఒకసారి వచ్చి మూడు రోజులకు ఒకసారి కొనుక్కుంటా కైని.
నిన్న చేస్తున్నావా? చూపి కైని చూపి, ఏ కైని అది?
ఓరే బాబా ఇదిగో తడిసిపోయి ముద్ద అయిపోతుంది దేవుడు, అది అదిగో తడిచి ముద్ద అయిపోయి ఉంటుంది.
అవును ఇదే కైని ఆయన జేబులో కూడా ఉంది.
అంత అదే కైనీళ్ళు కొనేది, తడిచి ముద్ద అయిపోయి ఉంటుంది.
అవును ఇదే కైని ఆయన జేబులో కూడా ఉంది.
అంత అదే కైనీళ్ళు కొనేది, వేరే కైనీళ్ళు ఆడుకుంటారు.
సరే పని చెయ్యి,
వచ్చి నా దేవుడానికి దండం పెడతాను పని చేసుకొని నేను కాదంటే.
రెండు వందల యాభై అని ఇయ్యి.
అరే దేవుడా నాకు తెలియదు అంటే
సరే మాట చెప్తాను, నువ్వు కాదు కానీ నేనేం చెప్పను వెళ్ళి ఆగు. ఇగో పెద్దనా, నేనేం
ఏదైందే ఏమో మోసగాడు
మోసే తెలుసు నీకా?
నాకేం తెలీదు, ఏం నాకు నాకు తెలియదు దేవుడా అంటే నన్ను మాట్లాడుతా ఉంది.
మరి మో ఇప్పుడు ఆయన మోసే ఏమన్నా నిన్ను నువ్వు తీసుకున్నావా మోసే?
ఎవరు ఏం తీసుకునేది అది చూసాడండి కేసు పెట్టుకోపో, నాకు తెలియదు, నన్ను పని చేసుకొని దేవుడా నీ దండం పెడతాను నేను ఏదంటాను మాట్లాడతావు అంచనా, దేవుడా నీ దండం పెడతాను నేను ఏదంటాను మాట్లాడతావు అంచనా.
ఆగు, ఆ పిల్లోడు ఆగు, మాట చెబుతావు. సరే నువ్వు కాదుగా, నేను నేను రోడ్స్ కూడా చెప్పను వెళ్ళే.
ఏ రోజు చెప్పు అల్లవరు నువ్వు అంత కాదంట
ఆగు ఆగు అంటే ఈయన తీసిందే.
దేవుడు తీయలేదంట అంటే ఎవరు నాకు తెలియదు బాబా అంటే నన్ను బాధపడతావు ఎందుకు, నన్ను పని చేసుకొని పోయింది.
నీ పే నీ పేరేం పేరు?
ఓ దేవుడు నాగిరెడ్డి నువ్వు పోయలు నువ్వు బాధపడతావా
ఒరే ఆగు ఆగు, హలో, ఈయన కాదంట.
తీయలేదు దేవుడా అంటే
ఆహా నాగిరెడ్డి కాదు, నువ్వు కాదంట, మాట ఆగు, నువ్వు కాదంట. ఇగో తోటపాలు అయినట్టుగా.
నీ పని చేసుకుంటే పో బాబా వెళ్ళు, వాదమాడు మాకు చిన్న పో,
సరే నేను రోడ్స్ కాడికి వెళ్తా.
వెళ్ళిపో వెళ్ళు
సరే చలమారి కూడా వెళ్తా.
వెళ్ళు ఆ తలప దగ్గరికి నోటు దగ్గరికి
మోసా కాదు కానీ నేను సీన్ కాడికి వెళ్తా మరి.
వెళ్ళు.
సీన్ తెలుసు బాగా నీకా?
ఏసీనా ఆది కొడుకో ఆ చెయ్యి మాట్లాడతాను.
యో ఆది కొడుకు. సరే ఆగు ఒక నిమిషం, ఏమని మాట్లాడతా?
ఏం మాట్లాడతాను మాట్లాడతాను మా చెయ్యి.
హలో బాబాయ్, ఈయన కాదంట కైని తీసుకుందే, ఇక మాట్లాడు.
చెవి కూడా పెట్టుకో, చెవి కూడా పెట్టుకో.
హలో
పెద్దగా వినపడదా ఫోను?
చీనా, ఎవరు చేసావు నువ్వా?
పెద్ద నువ్వు చెప్పు,
మనిషి మాట్లాడబోతున్నావు. చీనా, ఎవరు చేసావు నువ్వా?
పెద్ద నువ్వు చెప్పు.
మనిషి మాట్లాడబోతున్నావు నన్ను. ఫోన్ చేస్తుంటా.
హలో, కట్ అయిపోయింది, కట్ అయిపోయింది. సరే సాయంత్రం ఏడా ఉంటావా? నువ్వు ఏడా ఉంటావుగా, నేను తీసుకొస్తావు. కైన ఈపోతే అప్పుడు చదువుతాను వ్యవహారం.